karimnagar లోని బ్లూమింగ్ ఒకేషనల్ జూనియర్ కళాశాలలో శుక్రవారం విద్యార్థులు ఫ్రెషర్స్ డే పార్టీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు మాట్లాడుతూ ఫ్రెషర్స్ డే లాంటి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల స్నేహబంధం, సోదరభావం పెరుగుతుందన్నారు. కరెస్పాండెంట్ మాట్లాడుతూ ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా సీనియర్ విద్యార్థులకు జూనియర్ విద్యార్థులు ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్స్ నిర్వహిస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో మా విద్యార్థులు ఉన్నత స్థానాల్లో రాణించాలని ఆశించారు. ఉపాధి అవకాశాలైన మరిన్ని వృత్తి విద్యా కోర్సులు ఉన్నాయని వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
ఉంటుంది అమ్మాయి. రెండో ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ ఇయర్ యూనిట్ టెస్ట్లు second prize.
We all are gathered here to celebrate Freshers Party. In my college, my teachers treat as a parents and they uh, give guidelines for us too good, and they en- encourage us very well and they treat very well. Uh, while they are uh, achieve any aim, they feel very proud.
ప్రతి సంవత్సరము ఎలాగైతే ఫేర్వెల్ పార్టీ అరేంజ్ చేయడం జరుగుతుందో, కొత్తగా చేరిన విద్యార్థులందరూ కూడా ఈ సంవత్సరం కూడా అదే ప్రకారంగా మేము ఫేర్వెల్ పార్టీ చేయడం జరుగుతుంది. మా దగ్గర ఉపాధి విద్యకు సంబంధించినటువంటి మంచి కోర్సులు ఉన్నాయి కాబట్టి ఈ కోర్సులలో జాయిన్ అయ్యి మీరు చక్కటి ఉద్యోగాన్ని పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. మా దగ్గర M L T, M P H W, C P M, insurance marketing and electronic technician, A N M, G N M, ఇలా డిఎంఎల్టి, ఈటీ, అనస్థీషియా, కార్డియాలజీ సంబంధించినటువంటి కోర్సులు మా దగ్గర ఉన్నాయి. కావున దయచేసి పదవ తరగతి పాస్ అయిన విద్యార్థులే కానీ, అమ్మాయిలు అబ్బాయిలు కానీ, తర్వాత టెన్త్ ట్వెల్త్ పాస్ అయినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు కానీ సపరేట్ హాస్టల్స్ ఉన్నాయి మాకు. అదేవిధంగా మాకు ఈ కాలేజీలలో చేరిన విద్యార్థులందరూ కూడా చక్కటి ఉపాధి అవకాశాలు పొందుతున్నారు. కాబట్టి మీరందరూ దయచేసి భవిష్యత్తులో ఇలాంటి కోర్సులను తీసుకొని మీ జీవితాన్ని స్థిరపరచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.